నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో పూర్వ భాద్రపద నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి గురువు. ఇందులో ధనుసు రాశి వారికి ఈ దిన ఫలితాలు అనేది చెప్పటం. ఇక వీరు ఈ చిన్న ప్రయాణాల నుంచి కానీ స్నేహితుల వల్ల నుండి కానీ వీరు ఆనందంగా ఉండేది ఉంటుంది. ఇక వ్యాపార విషయాలకైతే కొంతవరకు పర్లేదని చెప్పచ్చు. ఇక వీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఆర్థిక లాభాలు అయితే ఉండొచ్చు అనేది అవకాశం ఎక్కువగా ఉంది. ఇక గృహ జీవితంలో కొంత అల్లకల్లోలంగా అలజడిగా ఉంటూ ఉండొచ్చు అనేది సూచిస్తుంది. ఇక ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది వీరికి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం అయితే జరుగుతుంది. దీనివల్ల కుటుంబ వ్యవస్థపై కొంత ప్రభావం పడవచ్చు, తర్వాత ఇబ్బందులు పడేది ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక ఉద్యోగంలో సవాళ్లను అధిగమించే ప్రయత్నం అయితే చేస్తారు. సంబంధాలు ప్రభావం ఉంటుంది. వివాహ జీవితం ప్రేమ వ్యవహారాలకి అనుకూలం కాదు. ఇక నూతన అవకాశాలు ప్రాజెక్ట్స్కి అయితే అనుకూలంగా ఉంటుంది, సంతృప్తికరంగా ఉంటుంది. ఇక విద్యార్థులకి అంత అనుకూలతలు కనిపించట్లేదు, కష్టపడేది ఎక్కువగా ఉంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో వారికి కూడా ఎక్కువగా అనుకూలతలు కనిపించట్లేదు. Please subscribe my channel.